మగువలకు పసిడి మీదున్న మక్కువ అంతా ఇంతా కాదు. ఇంట్లో ఏదైనా చిన్న శుభకార్యం వస్తే చాలు, బంగారం కొనాల్సిందే. ఇక పెళ్ళిళ్ళు, పండగ లాంటి సందర్భాల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ సమయాల్లో బంగారం కొనుగోళ్లు భారీగా ఉంటాయి. ఇంట్లో ఎంత గోల్డ్ ఉన్నా సరే ఇంకా కొనుక్కోవాలని చాలామంది ఆశపడుతుంటారు. దీంట్లో తప్పులేదు, ఎవరిష్టం వాళ్ళది. ప్రస్తుతం గోల్డ్ రేట్స్ జెట్ స్పీడ్తో దూసుకెళ్తున్నాయి. ఇప్పటికే ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారం తొంభై వేలు దాటింది. రానున్న రోజుల్లో తులం గోల్డ్ లక్షకు చేరుకోనుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇక అసలు విషయానికి వద్దాం. జనరల్గా చాలామందికి గోల్డ్పై చాలా రకాల సందేహాలు ఉంటాయి. బంగారం వాడకపోతే తుప్పు పడుతుందా, ఇంట్లో లేదంటే భూమిలో భద్రంగా దాస్తే పనికి రాకుండా పోతుందా అనే డౌట్లు ఉంటాయి. మరి గోల్డ్ వాడకపోతే దానికి తుప్పు పడుతుందా? బంగారం ఒక ఘనమైన, విలువైన, మెరిసే పసుపు రంగు లోహం. ఇందులోని అనేక లక్షణాల కారణంగా ఇది చాలా విలువైంది. పురాతన కాలం నుంచి దీనిని కాయిన్స్, జ్యువెలరీ తయారీకి ఉపయోగిస్తున్నారు. వాస్తవానికి బంగారం, రాగి మొదట కనుగొన్న మెటల్స్. లోహశాస్త్రం ప్రకారం కేవలం ఇనుము, స్టీలుకు మాత్రమే తుప్పు పడుతుంది. ఇక్కడ తుప్పు అంటే ఐరన్ ఆక్సైడ్ అని అర్థం. తేమ, ఆక్సిజన్ వల్ల ఇనుములో కెమికల్ రియాక్షన్ జరిగి ముదురు ఎర్ర రంగు లేయర్ ఏర్పడుతుంది. దీన్ని తుప్పు అంటారు. రస్టింగ్ కూడా అని పిలుస్తారు. ఇలాంటి లేయర్ ఏర్పడిన తర్వాత కూడా సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ మెటల్ మెల్లమెల్లగా తన సహజ రూపం కోల్పోయి నశిస్తుంది. నట్లు, బోల్టులు, ఫ్యాన్లు, సైకిల్ చైన్లు, ఆటోమొబైల్ విడి భాగాల్లో చాలా వరకు ఇనుము మిశ్రమ లోహాలు వాడుతుంటారు. వీటికి అప్పుడప్పుడు పెయింటింగ్, ఆయిలింగ్, గ్రీసింగ్ వంటివి ఉపయోగించి తుప్పు పట్టకుండా కేర్ తీసుకుంటారు. మన దేశంలో fourteen, eighteen, twenty, twenty two, twenty three, twenty four క్యారెట్ల స్వచ్ఛత ఉన్న బంగారం దొరుకుతుంది. ఇందులో twenty two, eighteen, fourteen carat బంగారాన్ని జ్యువెలరీస్ తయారీలో వాడుతుంటారు. గోల్డ్, రాగి, ఇత్తడి ఏవి తుప్పు పట్టవు. తక్కువ స్వచ్ఛత ఉండే ఫోర్టీన్ క్యారెట్స్ బంగారం సహా బంగారు ఆభరణాలు ఏవి తుప్పు పట్టవు. గోల్డ్ను వాడుతున్నా వాడకుండా భద్రంగా ఏ బీరువాలో లేదా ఇంకా ఎక్కడైనా దాచిపెట్టినా గోల్డ్ జ్యువెలరీస్ పాతబడతాయి కానీ అస్సలు తుప్పు పట్టవు. అందుకే దాన్ని బంగారం అని పిలుస్తారు. ఎక్కువ కాలం గోల్డ్ జ్యువెలరీస్ వాడితే పసుపు పచ్చ రంగు లేయర్ ఏర్పడుతుందే కానీ తుప్పు పట్టదు. ఈ లేయర్ కూడా ఎందుకు ఏర్పడుతుందంటే ఆభరణాలు తయారు చేస్తున్నప్పుడు అవి గట్టిగా ఉండేందుకు రాగి వంటి మెటల్స్ను యూజ్ చేయడం వల్ల లేయర్ ఏర్పడుతుందంటున్నారు కొందరు ఎక్స్పర్ట్స్. బంగారు అణువులు చాలా స్థిరంగా ఉంటాయి. అందుకే గాలి, నీరు, హెవీ టెంపరేచర్లోనూ స్వచ్ఛమైన బంగారం రసాయన పరిమాణం మారదు. ఈ కారణంగానే బంగారాన్ని ఎలక్ట్రానిక్ పరికరాల్లోనూ వాడుతుంటారు. ముఖ్యంగా సర్క్యూట్ బోర్డుల్లో బంగారం యూజ్ చేస్తుంటారు. బంగారం రసాయనికంగా ఆక్సిజన్, తేమతో చర్య జరపదు. ఐరన్ వంటి ఇతర లోహాలు మాత్రం ఆక్సీకరణం చెందుతాయి. దీనివల్ల వాటికి తుప్పు పడుతుంది. వాస్తవానికి బంగారానికి తుప్పు ఎందుకు పట్టదంటే అది నోబెల్ మెటల్. అంటే బంగారం రసాయనికంగా చాలా స్థిరంగా ఉంటుంది. గాలి, నీరు లేదా ఇతర రసాయనాల దగ్గరకు వచ్చినా అంత తేలికగా చర్య జరపదు. జనరల్గా ఏవైనా మెటల్స్ ఆక్సిజన్తో చర్య జరిపినప్పుడు ఆక్సైడ్ పొర ఏర్పడుతుంది. దీనివల్ల తుప్పు పడుతుంది. కానీ బంగారం అలా కాదు. ఆక్సిజన్తో ఎలాంటి చర్య జరపదు. కాబట్టి ఆక్సైడ్ పొర ఏర్పడదు. దీనివల్ల బంగారం తుప్పు పట్టకుండా ఉంటుంది. గోల్డ్కు ఆమ్లాలు, క్షారాలు లేదా ఇతర రసాయన వల్ల హాని జరగదు. ఇవే ఆమ్లాలు, క్షారాలు మాత్రం ఇతర లోహాలలో తుప్పుకు కారణమవుతాయి. బంగారం పరమాణు నిర్మాణం కూడా దానిని రసాయన చర్య నుంచి దూరంగా ఉంచుతుంది. దాని ఎలక్ట్రాన్లు చాలా బలంగా బంధించబడి ఉంటాయి. అవి ఇతర మూలకాలతో సులభంగా చర్య జరపవు. గోల్డ్లోని ఈ లక్షణాల కారణంగానే బంగారం దాని మెరుపు, రూపాన్ని చాలా కాలం పాటు నిలుపుకుంటుంది. దానికి ఎప్పుడూ తుప్పు పట్టదు. అందుకే బంగారాన్ని ఆభరణాలు, నాణాల తయారీలో ఉపయోగిస్తారు. గోల్డ్కు తుప్పు పట్టదు కాబట్టే అదొక విలువైన ఆస్తి అని చెబుతారు మన పెద్దలు. భూములు, షేర్లు కొన్నట్లుగానే బంగారాన్ని కూడా ఇన్వెస్ట్మెంట్గా చూస్తుంటారు. మరికొందరైతే ఏ పెట్టుబడి విలువైనా పడిపోవచ్చేమో కానీ బంగారం ఎప్పటికీ తగ్గదని నమ్మకంతో చెబుతుంటారు. బంగారాన్ని సంపదకు మాత్రమే కాదు, అధికారానికి, రాచరికానికి సంకేతంగా భావిస్తారు. తుప్పు పట్టకపోవడం వల్ల తరతరాలుగా బంగారాన్ని గౌరవించదగిన మెటల్గా చూస్తున్నారు. మన దేశంలో బంగారానికి పూజలు చేసే సాంప్రదాయం కూడా ఉంది. కరెన్సీ కుప్పకూలితే బంగారమే ఆర్థిక వ్యవస్థను నిలబెడుతుందనే అభిప్రాయం ఇప్పటికీ బలంగా ఉండడం వల్లే గోల్డ్కు అంత డిమాండ్, విలువ ఉంది. మిగతా మెటల్స్ మాదిరిగా గోల్డ్ తుప్పుపట్టి పాడైపోవడం ఉండదు. కంటికి అందంగా అయస్కాంతాన్ని మించిన ఆకర్షణతో వెలిగిపోవడం ఒక బంగారానికి సాధ్యం. వెండి కూడా తుప్పు పట్టదు. ఈ రెండు లోహాలను కరిగించి మరో రూపంలోకి మార్చడం చాలా ఈజీ. అందుకే ఈ రెండు లోహాలు అనాదిగా మారకం విలువతో వెలిగిపోతున్నాయి. వెండిని కూడా పాలిష్ చేసి మెరిపించవచ్చు. వెలుగులో ఈ మెటల్ కూడా ప్రకాశిస్తుంది. కానీ బంగారానికి ఉన్న ప్రత్యేకమైన ఆకర్షణ చెక్కు చెదరని మెరుపు, అందమైన రంగు. నిజానికి బంగారంలోని అణువులు ఇతర లోహాల అణువుల కన్నా బరువైనవి. దానివల్ల ఇందులోని ఎలక్ట్రానిక్స్ వేగంగా కదులుతుంటాయి. ఈ లక్షణం వల్ల బంగారం కొంత వెలుగును సహజంగా గ్రహిస్తుంది. కాంతిని గ్రహించే ఈ భౌతిక లక్షణమే బంగారానికి మెరుపునిస్తుంది. ఆ మెరుపే దాని మిస్టరీ, అదే దాని విలువ. మరి బంగారంపై మీకున్న ఒపీనియన్ను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అంతేకాదు, అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.